మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, నేను ముఖేష్. ఈ రోజు మనతో పాటు ఉన్నారు సినీ రాజకీయ ప్రముఖులు, విశ్లేషకులు, ప్రొడ్యూసర్ నట్టి కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
Hari Hara Veera Mallu ప్రేక్షకులను అంత అలరించలేకపోయిందని చెప్పేసి కొంత వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. సో దీనిపై మీరేమంటారు అసలు?
అది కొంతమంది భ్రమ, వైసీపీ వాళ్ళకి పండగ అంటే వాళ్ళు ఎవరైతే మాట్లాడారో వైసీపీ వాళ్ళ మాటల్లో సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిందే తప్ప ఏమాత్రం నిజం లేదు. ఈ సినిమాలో నిన్న కలెక్షన్స్ ఎలాగున్నాయో, ఈ జనాలు పండగ ఎలా చేసుకున్నారో, సీన్ టు సీన్ సినిమా ఎలాగుందో మనం కాదు ప్రతి ప్రేక్షకుడు కూడా సినిమా కోసం వివరించారు. అంటే Pawan Kalyan గారు ఎలాగ యాక్ట్ చేశారు, ఆ సినిమా దేనికోసం తీశారు, ఎందుకు తీశారు, హిందూ ధర్మం అంటే ఏంటి, సనాతన ధర్మం అంటే ఏంటి, మొత్తం టోటల్గా హిందుత్వం అంటే ఏంటి, హిందూ అంటే ఏ ఔరంగజేబు మనకి ఎలా చేశాడు అనే దాని మీద ఒక హిందూ, ప్రతి హిందూ ఆ సినిమా చూడాలి, ప్రతి హిందూ కూడా.
ఓకే. సినిమా సెకండ్ పార్ట్ కూడా కొంత లాగ్ అయిందని చెప్పేసి.
సార్ సినిమా ల్యాగ్ ఉందా ఇంకోటి ఉందా కాదు, ప్రతి సీను ప్రతి హిందూ చూడాలి.
ఓకే
ఇది వాస్తవం, ప్రచారంలోకి తీసుకువెళ్ళాలి.
ఓకే
Pawan Kalyan గారి కోసం కాదు, ఒక హిందుత్వం, ఒక సనాతన ధర్మం అంటే ఏంటో ఆ సినిమాలో చూపించారు. మన దేశంలో, మన దేశం హిందుత్వ దేశం, మన సెక్యులర్లో మొత్తం అందరూ అన్ని మతాలు కలిసి ఉండాలి, అన్ని కులాలు కలిసి ఉండాలి.
ఎస్
కాకపోతే ఏంటంటే రాను రాను అంతకుముందు ఔరంగజేబు ఏం చేశాడు, ఇప్పుడు మన దేశం మనం ఇప్పుడు మన దేశం హిందుత్వ దేశం ఎవరు పాలిస్తున్నారు, ఇన్ ఫ్యూచర్ మనం ఇలాగే వదిలేస్తే అక్కడ ఔరంగజేబు ఎలాగ అయిపోతుంది అని ఒక అది సినిమాలో ఉన్నది సారాంశం. మన ఇన్ ఫ్యూచర్ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత అర్థం చేసుకోవాలా, ప్రతి వ్యక్తి చూడాలా, ప్రతి వ్యక్తి చూసి అర్థం చేసుకోవాలా.
ఎస్
మీరు సినిమా కోసం ఈ సీన్ ఇక్కడ ఎలాగుంది, ఆ సీన్ ఎలాగుంది అది కాదండి. రెండు గంటలన్నర సినిమాలో నాలుగు సీన్లు బాగోపోతే, పది నిమిషాలు బాగోపోతే రెండు గంటల ఇరవై ఇరవై నిమిషాలు బాగుంది కదా. ఆ ఇరవై నిమిషాల కోసం సినిమా చూడకుండా పది నిమిషాల కోసం మాట్లాడతారు ఎందుకు? అసలు పది నిమిషాలు రెండు పది నిమిషాల సినిమాలో అక్కడ ఏదైనా చిన్నది అటు ఉండొచ్చు ఇటు ఉండొచ్చు. ఏంటి, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలా లేదా, మన హిందుత్వాన్ని మనం కాపాడుకోవాలా లేదా, మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలా లేదా, మన దేశాన్ని మనం కాపాడుకోవాలా లేదా.
Pawan Kalyan గారు తీసిన ఒక యజ్ఞం, ఆ యజ్ఞానికి మన సైనికులై ఆ యజ్ఞంగా నిలబడితే బాగుంటుంది. ఇప్పుడు ఎవరో కొంతమంది కామెంట్స్ పెడతారు, నువ్వు ఈ దేశం వాడివే అని గుర్తుపెట్టుకో, నువ్వు ఈ రాష్ట్రం వాడివే అని గుర్తుపెట్టుకోవాలి.
ఎస్.
మనం సినిమాని సినిమా రూపంగా మీరు ఏదో పెట్టడం కాదు.
చూసారా సార్ సినిమా చూసారా?
నేను ఇంకా చూడలేదండి, కొంత చూశాను, కొంత చూసి ఆటోమేటిక్గా నేను మళ్ళీ నాకు ఏదో పని ఉందంటే నేను యాక్చువల్గా సినిమా నా థియేటర్లో కూడా సినిమాలు వేసాము.
ఓకే. ఓకే.
రెండోది నాకు వైజాగ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఇది మా ఫ్రెండే చేశాడు.
ఓకే.
ఇక ఆ రిలీజ్ ఆడేవాడు ఉండి కొంత చూసి కొంత చూడలేదు, ఇంకా ఆడేవాడు ఫోన్లో ఆడేవాడు ఉంది. పూర్తిగా వాళ్ళ నైట్ చూస్తాను నేను. ఓకే, నాకు ప్రతి సీను తెలుసు కనుక అవగాహన ఉంది కాబట్టి నేను చెప్తున్నా.
ఓకే.
పది నిమిషాలు నాలుగు సీన్లు బాగులేవు అని చెప్పేసి తొంభై ఆరు సీన్లు మీరు రిజెక్ట్ చేయకూడదు. తొంభై ఆరు సీన్ల కోసం మాట్లాడేందుకు, ఫస్ట్ హాఫ్ కోసం మాట్లాడేందుకు, క్లైమాక్స్ కోసం మాట్లాడేందుకు, Pawan Kalyan గారి మాట డైలాగ్ వర్షన్ కోసం మాట్లాడేందుకు అంటే నేనేమంటున్నానంటే ధర్మాన్ని కాపాడారు.
Yes.
ఆ ధర్మం కోసం ప్రతి ఒక్కరూ పని కట్టుకొని సినిమా వెళ్ళి చూడండి, చూసి మాట్లాడండి, నచ్చకపోతే సినిమా వదిలేయండి, అంతే తప్ప కిట్ట కిట్టనో సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
కిట్నో సోషల్ మీడియా నేను నచ్చకపోతే నేను సినిమా చూడమని చెప్పట్లే, కానీ ఏ ధర్మం కోసం తీశారో, ఏ సంకల్పం కోసం తీశారో, మన ఏ దేశం కోసం తీశారో, ఆ సినిమా ఆయన కష్టం ఏంటో, ఆయన మొత్తం టోటల్గా ఎంత శ్రమ, ఆయన పడ్డ శ్రమకి ఒక్కసారి సినిమా చూసి మనం మాట్లాడితే బాగుంటుంది తప్ప మనం మా మాట్లాడకుండా మనం అది చూడకుండా మన ఇష్టం వచ్చేట్టు కింద కామెంట్ పెట్టడం అనేది కరెక్ట్ కాదని ఉద్దేశం.
Yes. అవును. ఎస్.
ఇప్పుడు సోషల్ మీడియాలో కామెంట్స్ నేను చూస్తున్నా, అయిపోయింది అయిపోయిందని.
అవును.
నిన్న కలెక్షన్స్ బీభత్సంగా ఉన్నాయి. కొన్ని కొన్ని దాంట్లో కలెక్షన్స్ కొంత దాంట్లో బెనిఫిట్స్ కొంచెం బీసీల్లో ఇబ్బంది ఉన్నది వాస్తవే.
ఓకే.
అంటే ఏడు వందల రూపాయల టికెట్ అంటే కొంతమంది బీసీసీ క్లాసుల్లో కొంచెం ఇబ్బంది పడ్డారు.
ఎస్. అండ్ టికెట్ రేట్ పెంచడం కూడా.
ఐదు వందల రూపాయలు పెట్టాలి, నేను బీసీసీ క్లాసులో ఐదు వందలు పెట్టాలని మేము సూచించాం.
అవును. ఎస్.
కానీ ప్రొడ్యూసర్ గారు ఏంటంటే నా కష్టాన్ని అర్థం చేసుకోండి, నా బాధను అర్థం చేసుకోండి అన్నారు. కాబట్టి ఆయన ఆయన బిడ్డ, ఆయన కష్టం, ఆయన బాధ, ఆయన చెప్పిన విధంగా పెట్టాలి తప్ప ఆయన ఆయన చెప్పకుండా ఇది మా సొత్తు కాదు, మా ఆస్తి కాదు.
ఎస్. అవును. అవును. ఎస్.
కనుక గవర్నమెంట్ ఇచ్చిన రేటు ప్రకారంగా పెట్టవలసి వచ్చింది. బీసీలో కొంత ఇబ్బంది పడ్డారు, అభిమానులు కొంతమంది సినిమాకి వెళ్ళలేకపోయారు. మార్నింగ్ నుంచి మళ్ళీ ఏడు గంటల షో నుంచి అంతా కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి కలెక్షన్స్, చాలా బాగున్నాయి, హ్యాపీ. కానీ నేను ఒకటే చెప్తున్నా, Janasena అభిమానులకు కూడా నా రిక్వెస్ట్, ప్లీజ్ రిక్వెస్ట్, Janasena కానీ Pawan Kalyan గారి అభిమానులకు కానీ, మీరు సినిమా దగ్గరకు వెళ్ళి మీరు ఎంతసేపు O G O G C M C M cinema cinema అని అనకుండా మీరు ఆ అనేదాన్ని థియేటర్లోకి జనాలు తీసుకొచ్చి ఆ నిర్మాతలు పెట్టిన పెట్టుబడిని రప్పించడానికి ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ మాటలు మీరు ఏదైతే స్టేజ్లో మేము మాట్లాడుతున్నారో అరుస్తున్నారో ఈ దయచేసి ఇది మీ ప్రజల్లోకి తీసుకెళ్ళండి.
ఎస్.
మీ ఏరియాలో ఉన్న మీ ఎమ్మెల్యే కేటగిరీలో ఎక్కడ ఉంటుందో అక్కడ ప్రజల్లోకి, ఆ థియేటర్లో ప్రజల్లో తీసుకెళ్ళి ప్రజల్ని సినిమాకి వెళ్ళే విధంగా తీసుకెళ్ళండి. ఆ ప్రజలు సినిమా చూసే విధంగా తీసుకెళ్ళండి. ఆయన ఏ ఆశయం కోసం తీశాడో, ఏ ఆలోచన కోసం తీశాడో, ఆ నిర్మాత ఏ ధైర్యం కోసం చేశాడో, ఏ డైరెక్టర్ చేసిన కష్టాన్ని, ఆ నిర్మాత చేసిన కష్టాన్ని, మన హీరో చేసిన కష్టాన్ని ఫలితం దక్కాలి అంటే ప్రజల్లోకి వెళ్ళాలి. ఆ ప్రజలు సినిమాకి రావాలి, ప్రజలు థియేటర్లో చూడాలి. ఓటీటీ కాదు, థియేటర్లోకి వచ్చి సినిమా చూస్తేనే ఇది సక్సెస్ కింద లెక్క. కనుక మీరు సైనికుల్లా ఆయన్ని ఎలా గెలిపించారో, Janasena ని ఎలా గెలిపించి కూటమిని ఎలా గెలిపించారో, ఈ సినిమాని కూడా ఆ నిర్మాతను కాపాడాలంటే ప్రతి ఒక్కరు కూడా ఈ పబ్లిసిటీ చేసుకుంటూ ప్రతి దగ్గర కూడా ప్రతి ప్రేక్షకుడిని థియేటర్ దాకా వెళ్ళే విధంగా చేయండి. నచ్చితే సినిమా చూడండి, నచ్చకపోతే మానేయండి. కానీ దయచేసి ఈ సోషల్ మీడియా పబ్లిసిటీని నమ్మొద్దు అని మాత్రం నేను చెప్పగలుగుతా.
అంటే మీరు అనవసరమైన రూమర్లు క్రియేట్ చేయొద్దని చెప్తా ఉంటారు.
ఎస్ ఎస్ నేను అదే చెప్తున్నా. అనవసరమైన రూమర్లు క్రియేట్ చేయొద్దు. మీరు సినిమాకి వెళ్ళండి, సినిమా చూడండి, నచ్చకపోతే మీరు వచ్చేయండి తప్ప దయచేసి మీరు ఎలా సోషల్ మీడియా కామెంట్స్ని వాటిని నమ్మొద్దు అని మాత్రం నేను చెప్పగలుగుతా. Pawan Kalyan గారికి అభిమానులు ఎంత ఉన్నారో, అభిమానం ఎంత ఉందో శత్రుత్వం కూడా అంతే ఉంది.
ఓకే.
ఎందుకంటే ఒక పార్టీలో ఉన్నాడు ఆయన, డిప్యూటీ సీఎంగా ఉన్నాడు.
ఎస్. అవును.
కనుక అపోజిషన్ వాళ్ళు కంపల్సరీ శత్రుత్వం ఉంటుంది. శత్రుత్వంలో మొత్తం టోటల్గా పార్టీ చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. అమ్మ ఇది ఫ్లాప్ అయిపోవాలి ఫ్లాప్ అయిపోవాలి దండాలు పెట్టిన వాళ్ళు ఉంటారు, దండాలు పొండు దండాలు పెట్టిన వాళ్ళు కూడా ఉంటారు, హిట్ అవ్వాలని కోరుకున్న వాళ్ళు కూడా ఉంటారు.
ఎస్. ఎస్.
దేవుడు కూడా కన్ఫ్యూజ్లో ఉంటాడు. ఎందుకంటే అక్కడ ఫ్లాప్ అవ్వాలని కోరుకుంటారు, ఇక్కడ హిట్ అవ్వాలని కోరుకుంటారు.
ఎస్.
అభిమానించే వాళ్ళు సినిమా బాగుంటే హిట్ అవుతుంది, బాగాలేకపోతే ఫ్లాప్ అవుతుంది.
ఎస్.
సినిమా Pawan Kalyan గారికి ఫ్లాప్లు హిట్లతో ఉండవు. ఆయనకున్న ప్రజాదరణ, ఆయనకున్న ప్రేక్షకులే డిప్యూటీ సీఎం చేసింది, రేపు కాబోయే సీఎం చేస్తుంది.
Yes. Yes.
ఈ సినిమా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్. సినిమాని సక్సెస్ అంటే మళ్ళా చెప్తున్నా, సినిమా అనేది ఒక సబ్జెక్ట్ ఉంది, ఒక విషయం ఉంది, మన దేశానికి కావాల్సిన సినిమా, మన రాష్ట్రానికి కావాల్సిన సినిమా.
ఎస్. Yes.
Pawan Kalyan గారు తీసుకున్న ఒక అభిప్రాయం అయితే అసలు ఎవరో ఒక సాహసం అది.
Yes.
ఆ సాహసాన్ని ఎవరు కూడా దాన్ని వెలకట్టలేదు.
Yes.
ఎందుకంటే అలాంటి సనాతన ధర్మాన్ని ఏదైతే ఆయన భుజానికి ఎత్తుకున్నాడో, ఏదైతే ఒక హిందుత్వవాదాన్ని భుజానికి ఎత్తుకున్నాడో, రేపు ఇన్ ఫ్యూచర్ మొత్తం టోటల్గా ఇబ్బంది పడుతుంది, దేశం ఇబ్బంది పడుతుంది అని ఒక ఆలోచనలో ఉన్నాడు.
Yes. Yes. Yes.
North ఇండియాలోని ఒక్క రోజు రెండు రోజుల తర్వాత ఈ సినిమా ఎక్కడికి వెళ్తుందో కూడా చెప్పలేము.
Yes.
ఎందుకంటే ప్రతి సినిమా కూడా కొంచెం హీరోయిజం ఉంటే పైకి వెళ్తుంది, హీరోయిజం తగ్గుతే వెళ్తుంది. మా హీరో ఇక్కడ ఇక్కడ రెండు రాష్ట్రాల్లో హీరో సూపర్.
ఎస్.
నార్త్ ఇండియాలో మన హీరో గారికి మామూలు పొలిటికల్గా ఇమేజ్ ఉన్నా హీరోగా ఆయనకి కొంచెం ఇమేజ్ తక్కువ ఉంది కనుక దాన్ని ఈరోజు టాప్ హీరోయిజం అవుతుంది త్వరలోనే.
Yes.
మీరు ఇవన్నీ కూడా చూడొచ్చు. నేను మళ్ళా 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 వంద సార్లు చెప్తున్నా, ఈ రూమర్స్ నమ్మొద్దు.
Yes. Yes.
దయచేసి ఈ సినిమాని మళ్ళా మళ్ళా వెళ్ళి చూడండి. ఇది తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రజలు తీసుకెళ్లాల్సిన, ప్రజల్లోకి వెళ్ళాల్సిన బాధ్యత జన సైనికులది, అభిమానులది, Pawan Kalyan గారి అభిమానులది.
Yes.
మీరు ఏమాత్రం మీ హీరో గారి మీద అభిమానం ఉంటే, మీ Hero మీకు ప్రాణం అనుకుంటే ఆ నిర్మాతను కాపాడాలి.
Yes.
మీరు సినిమా అందరూ చూడగలిగితేనే నిర్మాతకు డబ్బులు వస్తాయి. ఆ నిర్మాత ఇబ్బంది పడకుండా ఉండాలంటే మన అందరం కాపాడాలి.
Yes.
ప్రేక్షకుడు సినిమా చూడాలి. ప్రేక్షకుడు సినిమా థియేటర్లోకి వెళ్తే నిర్మాత కాపాడతాడు.
Yes.
నిర్మాత కాపాడితే పది మంది నిర్మాతలు మన హీరో గారితో సినిమాలు తీసి మన హీరో బాగుంటాడు, నిర్మాతలు బాగుంటారు.
Yes.
కనుక సినిమాని ఆదరించమని, సినిమా నిలబెట్టమని కోరుకుంటూ thank you very much.
Yes.
Thank you.
Thank you sir, thank you. So చూశారు కదా, సినిమా చూడకపోయినా పర్వాలేదు కానీ నెగిటివ్ టాక్ మాత్రం తీసుకురావద్దని చెప్పేసి ప్రొడ్యూసర్ నట్టి కుమార్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా జన సైనికులు కానివ్వండి, పవన్ అభిమానులు కానివ్వండి, సినిమా చూస్తే ఖచ్చితంగా ఎక్కడ కూడా బోర్ కొట్టదని చెప్పేసి కూడా ప్రొడ్యూసర్ నట్టి కుమార్ గారు అయితే చెప్తున్నారు. Thank you.